దేవునికి మహిమ కలుగునుగాక. మీ అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తూ ఉన్నాము. ఈరోజు దేవుని వాక్యాన్ని మనం చదువుకుందాం. యెహోషువ ఒకటో అధ్యాయము ఆరో వచనాన్ని చదువుకుందాం. నిన్నిడువను, నిన్నెడబాయను, నిబ్బరము కలిగి ధైర్యముగా నుండుము. ప్రియమైన దేవుని పిల్లలారా, గమనించండి. ఈ రోజున దేవుడు తన వాక్యము ద్వారా మనతో ముఖాముఖిగా మాట్లాడుతోనికి మరి సమయాన్ని మనకు అనుగ్రహించారు. అయితే ఈ రోజున నీవు నన్ను అందరూ విడిచిపెట్టి వెళ్ళిపోయారని, నన్ను అందరూ మోసం చేసి వెళ్ళిపోయారని, నేను నమ్మిన వారే నన్ను వదిలేసి వెళ్ళిపోయారని నీవు ఒకవేళ భయపడుతూ ఉన్నావేమో, దిగులు పడుతూ ఉన్నావేమో. అందుకే దేవుడు ఈ రోజున నీతోనే మాట్లాడుతూ ఉన్నాడు. నువ్వు భయపడొద్దు, దిగులు పడొద్దు అని. ఒకవేళ నిన్ను ఎవరు విడిచిపెట్టి వెళ్ళిపోయినా నీవు భయపడవలసిన అవసరము లేదని, నేను నిన్ను ఎడవనని, నిన్ను ఎడబాయనని దేవాతి దేవుడు ఈ రోజున నీతో మాట్లాడుతూ ఉన్నాడు. అవునండి, ఇప్పటి వరకు నీవు ఎవరినైతే నమ్మావో, ఎవరైతే నీవు ఆపదలో ఉన్నప్పుడు, ఇబ్బందుల్లో ఉన్నప్పుడు వారు నిన్ను ఆదుకుంటారని ఆశపడ్డావో, వారు ఈ రోజున నీవు ఆశించిన రీతిగా నీకు సహాయపడేవారిగా ఉండక నిన్ను దూరం చేసి వారు దూరం అయిపోయి ఒకవేళ ఉండవచ్చు. అయితే ఈ రోజున ప్రభువు చెబుతున్న మాట ఏమిటంటే, దేవాతి దేవుడు తెలియజేస్తున్నటువంటి శ్రేష్టమైన మాట ఏమిటంటే, నువ్వు దిగులు పడొద్దు, నువ్వు భయపడవద్దు, నేను నిన్ను ఇడువను ఎడబాయనని దేవాతి దేవుడే నీతో మాట్లాడుతూ ఉన్నాడు. కాబట్టి ఈ సమయంలో నీవు నీకున్న భయాన్ని వదిలిపెట్టి దిగులు పడటం మానేసి దేవుని సన్నిధిలో మరి నీవు మరి మోకరించి దేవుని పాదాల దగ్గర కనిపెట్టుకొని దేవుని సన్నిధిలో నీ జీవితాన్ని గడపటం ప్రారంభించాలని. అలా నువ్వు ప్రారంభించినప్పుడు ఆ దేవాతి దేవుడు నీ చుట్టూ ఉన్న వారి కంటే నీవు ఇప్పుడు వరకైతే ఎవరినైతే నమ్మి ఎవరిపైనైతే నువ్వు ఆధారపడ్డావో వారందరూ ఆశ్చర్యపడే స్థాయిలోకి ఆయన నిన్ను ఎక్కించగలడు. ఎందుకంటే ఆయన సమస్తమును ఎరిగినవాడు, ఆయనకు అసాధ్యమైనది ఏమీ లేదు. నీవు పుట్టక తలకే నీ గురించి అన్నీ తెలిసినవాడు. కాబట్టి ఆయన వైపు నువ్వు చూస్తూ ఆయన మీద ఆధారపడి ఈ వాక్యము ద్వారా నీ జీవితాన్ని తిరిగి దేవుని వైపుకు త్రిప్పుకోవాలని ఆయన విషయాలన్నీ ఈరోజు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. కాబట్టి నువ్వు భయపడక, దిగులు పడక, దేవుడిచ్చిన ఈ వాక్యాన్ని ఆధారం చేసుకొని నీవు ఉన్నతమైన స్థానానికి హెచ్చించబడాలని దేవుని సేవకుడుగా నేను ఆశిస్తూ ఉన్నాను. ప్రార్థన చేసుకుందాం. కృప కలిగిన తండ్రి, ప్రేమస్వరూపి, నీకే వందనాలు. ఈరోజు నా ప్రభువా, నీవు మాతో మాట్లాడుతూ వచ్చావు. ఎవరు వదిలిపెట్టి వెళ్ళిపోయినా, ఎవరు విడిచిపెట్టినా నేను నిన్ను ఎడవను ఎడబాయనని, నువ్వు భయపడవద్దని, దిగులు పడవద్దని ఈరోజు మాకిచ్చినటువంటి శ్రేష్టమైన సందేశాన్ని బట్టి వందనాలు. కాబట్టి నీ వైపే చూస్తూ నీ మీదనే ఆధారపడి అన్ని విషయాలలో దీవించబడటానికి సహాయం చేయమని ఏసునామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.